బాదం పిస్తా రేట్ ఇంత తక్కువ ఏందిరా స్వామి? ఓ నేనన్నా మీ Ygl sheksha గాడిని. ఈ రోజు ముచ్చట ఏంటంటే ఇంట్లో పనిచేసే కద్దమ్మ వాళ్ళు వచ్చేసి షాపింగ్ అయితే పిలుచుకొని వచ్చారు. షాపింగ్ చేసిన మరుసటి రోజే వచ్చేసి మొత్తం లగేజ్ అనేది ప్యాక్ అయితే చేశారు. ఇది వచ్చేసి వేరే దేశానికి కార్గో ద్వారా అయితే పంపిస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి లగేజ్ మొత్తం వచ్చి ఒక డెబ్బై కేజీలు అయితే ఉంటుంది అనుకున్నాను. లిఫ్ట్ లో అయితే పెట్టుకుని కిందికి అయితే వచ్చి కార్గో వేసే బండికి కూడా కద్దమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే కార్గో తీసుకుని పోయే బండి కూడా అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. నేను వచ్చేసి ఇది లగేజ్ డెబ్బై కేజీలు ఉంటుంది అనుకున్నా, కానీ అరవై తొమ్మిది కేజీలు అయితే ఉంది. దానికి వచ్చి డెబ్బై కేజీలు అయితే రాసుకున్నారన్నమాట వాళ్ళు. ఈ లగేజ్ మొత్తం వచ్చేసి పంపిస్తున్న దేశం వచ్చేసి నేపాల్ అన్నమాట. నేపాల్ ఇంట్లో పనిచేసే కద్దమ్మ అయితే ఉంది. తనేమో ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళదు, కానీ లగేజ్ పంపించాలని చెప్పేసి పంపిస్తా ఉంది. వచ్చేసి లగేజ్ లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం ఈ పేపర్లు అయితే రాసుకుంటా ఉన్నారు. ఖర్జూరాలు, అలాగే చాక్లెట్లు, బిస్కెట్లు పిల్లలకి ఏమేమి ఉన్నాయో అన్ని అయితే రాసుకున్నారు. నేను కూడా ఇలా లగేజ్ ఇండియాకు ఎప్పుడు పంపిస్తానో ఏమో దానికోసం వెయిట్ చేస్తా ఉన్నాను. వచ్చేసి లగేజ్ పడవలు అయితే వేస్తున్నారు. పడవలు వేసినందుకు నాలుగు వందల ఫిల్స్, అలాగే ఫ్లైట్లు అయితే తొమ్మిది వందల ఫిల్స్. లగేజ్ ఏమో కువైట్ కి బై బై చెప్పేసి నేపాల్ దేశానికి అయితే వెళ్ళిపోతా ఉంది. మీరు అయితే పోతూ పోతూ పుర్ర చేత ఒక like వేసి.